అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కళగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి మనస్సనేది.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఇదే ఇదే.
అందరికీ వందనాలమ్మా. చూడండి, ఈరోజు మరి ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము మా యొక్క పెద్దమ్మాయి భార్గవి వెంకట ఆశ్రిత పుట్టినరోజు సందర్భంగా మేము ఈ చిన్న అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నిజంగా మరి ఈ కార్యక్రమాన్ని ఇదే కాదు, చాలా కార్యక్రమాలు వీళ్ళు ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళ చేతుల మీదుగా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మాకు ఏదైనటువంటి కష్టం లేకుండా నిజంగా డొనేషన్ ఇచ్చినా కూడా మేము ఈ విధంగా అన్ని రకాల ఐటమ్స్ అరేంజ్ చేసి పెట్టడం కానీ ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. కానీ మాకు ఆ విధమైన శ్రమ ఏమీ లేకుండా పాపం ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ఎంతో కష్టపడి మరి ఈ దంపతులు, ఆయన విశ్వనాథ్ గారు, వాళ్ళ భార్య మీ పేరేంటండి అలా లక్ష్మి లక్ష్మి గారు, ఈ దంపతులు ఇద్దరు కూడా మన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వీళ్ళు పడుతున్న కష్టం మీ అందరూ చాలాసార్లు చూసే ఉంటారు. ఇలా ఎవరూ చేయలేరండి. ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చేస్తే సరిపోదు. నిజంగా ఈ అన్నం లేకపోతే ఈ కూరలు, ఈ స్వీట్లు ఇవన్నీ అరేంజ్ చేయడం, ఏ మీ అందరికీ కూడా ఇంత చక్కటి టేబుల్స్ కుర్చీలు అరేంజ్ చేసి ఈ ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ యొక్క గొప్పతనమే. ఎందుకంటే మా గొప్పతనం ఏం కాదు, మేము సింపుల్ గా ఏదో మాకు తోచిన డబ్బు ఆయనకి ఇస్తుంటే దాన్ని సద్వినియోగపరిచి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కగా వీళ్ళు కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆదర్శ హెల్పింగ్ సంస్థ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా అమ్మాయి మరి భార్గవి వెంకటాశ్రిత తన బర్త్డే కాబట్టి మీ అందరి యొక్క ఆశీస్సులు అంటే తెలియజేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను నేను. అలాగే ఈవిడి మా భార్య, ఈవిడ టీచర్ గారు అనమాట. రాధం స్కూల్లో టీచర్ చేసేవారు, ఇప్పుడు గౌతమ్ స్కూల్లో టీచరు. నేను తపాలా శాఖలో ఉద్యోగం చేస్తున్నాను రామచంద్రపురం హెడ్ పోస్ట్ ఆఫీస్లో. ఈ అబ్బాయి మా బా బావమరిది గారు వాళ్ళ అబ్బాయి అనమాట, గౌతమ్ అని. సరే అయితే వందనాలమ్మా, thank you.